తాతా సీనయ్య గారిని పార్టీలో చేరుతున్నారు, తెలుగుదేశం పార్టీలో. వరుసగా రన్నింగ్. తాతా రాజేంద్ర గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు పుట్టినప్పటి నుంచి వైసీపీకి పనిచేస్తారు. తాతా బాబురావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఉప్పాల శ్రీనివాసులు గారు, ఉప్పాల మాధవ,
అన్నా ప్రసాద్ అన్న.
మోర్ల వెంకటేశ్వర గారు వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు. Uppala Madhusudan Rao youth brand ambassador, Morla Hadratiya, Tata Pattabhi, Tata Pattabhi Ramayya, Godugu Prasad Y C P నుంచి టీడీపీలో జాయిన్ అవుతున్నారు. జంపాని ప్రసాద్, బలగాని శ్రీనివాసులు, రెండు బడుగు ప్రసాద్, పట్రా ఏడుకొండలు వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు. సేవూరి సుబ్రహ్మణ్యం వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు. బడికిల రమేష్, జంపాని రామారావు, జంపాని రామారావు, జంపాని రామారావు, మాతిరి పొట్టియ, జంపాని వెంకయ్య, అరగల రాము, ఈగా పిచ్చమ్మ, ఈగా పిచ్చమ్మ, అరగల రాము, అరగల సీనయ్య చేరుతున్నారు. కైతపల్లి పల్లి ప్రసాద్, కలపల చందు వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నారు.
ఏమో ఫస్ట్ నుంచి
అయిపోయిన వాళ్ళు కొద్దిగా జరగండి.
కొంతమంది ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఇంకొక అయిపోయిన వాళ్ళందరూ
పోతే అందరూ నీట్గా వస్తుంది.
ఏం బావ ఎటు పోయావా?
అముదాల దిన్నె, కొనదిన్నె, దూదేకులపాలెం నుంచి ఈ రోజున ఒక వెయ్యి వంద మంది వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరూ గతంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళు, అందులో ఒక వార్డు మెంబర్ కూడా ఉన్నారు. అయితే దురదృష్టం, ఇంటికి జనాలు రావడం లేదని పార్టీ వాళ్ళనే పిలుచుకుని కండవలేసి, వైసీపీ వాళ్ళకే కండవలేసి వైసీపీ వాళ్ళే చేరినట్టు తెలుగుదేశంలో చేరినట్టు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు కావల్లో ఉంది. ఒకరు కండ వేస్తారు, ఇంకొకరు వెళ్ళిపోయి స్టేట్మెంట్ ఇస్తారు, నాకు పోతే కండ వేశారని. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభంజనానికి, తెలుగుదేశం పార్టీలో చేరాలని ఊర్రు తొక్కుతున్న వైసీపీ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. కావలి కమలహాసన్ పోవాలయ్యా, కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంది. అందరూ రండి. ఈ కావలిని మన అందరం కూడా అభివృద్ధి పరచుకోవాలి. కావలిలో ఉన్నటువంటి దురాఘాతాలు పోవాలంటే ప్రతాపరెడ్డి గారిని మనం పంపాల్సినటువంటి అవసరం ఉందని ఈ రోజున వైసీపీ నాయకులే నాకు ఫోన్లు చేసి, అన్న ఇంకా నువ్వు స్పీడ్ కాలేదు, ఇంకా తిరుగన్నా, ఇంకా మేము గ్రామాల్లోకి రాన్నా అని వైసీపీ నాయకులు పిలుస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం ఉంది. అది కూడా తొందరలోనే జరుగుద్ది. ఈ రోజున అముదాలదిన్నె గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వైసీపీని ఖాళీ చేయించే దాంట్లో అముదాలదిన్నె తెలుగుదేశం పార్టీ నాయకులు చూసే చొరవ, ఆ గ్రామంలో జరిగిన ఇబ్బందుల మీద ఈరోజు వాళ్ళకై వాళ్ళే మేము తెలుగుదేశంలో చేరతామని ముందుకు వస్తున్నటువంటి వైనానికి ఆ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ గ్రామ అభివృద్ధిలో రేపటి నుంచి మేమందరం కూడా పాలు పంచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.